Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల నూతన దినాన్ని, ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకి ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దైవలేఖనాన్ని చదువుకుని మనం క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఇచ్చినటువంటి వాక్యం అరవై ఐదవ కీర్తన, అరవై ఐదవ కీర్తన మొదటి రెండు మూడు చరణాలు చదువుకుందాం. దేవా, సియోనులో మౌనము ఉండుట నీకు స్తుతి చే స్తుతి చెల్లించుట, నీకు మ్రొక్కుబడి చెల్లించవలసినది. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నా మీద మోపబడిన దోషములను భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు స్వామి. చదవబడిన వాక్యం విరిచిన ఆత్మకు వడ్డించిన ఆత్మ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మరి దావీదు ఇస్తున్నటువంటి సాక్ష్యము, దావీదు ఇస్తున్నటువంటి సాక్ష్యము ఏమిటి అంటే, ఒకటి, సియోనులో మౌనము ఉండుట నీకు స్తుతి చెల్లించుట అంటున్నాడు. సియోను అంటే అర్థమేమిటి? సియోను అంటే దేవుడు నివాసం చేసే స్థలము, దేవుడు నివసించే స్థలము. కాబట్టి దేవుని దేవుడు నివసించే స్థలములో మరి మౌనంగా ఉండాలి. దేవుని సన్నిధికి వెళ్ళి సమస్తము దేవునికి అప్పగించి, సమస్తము దేవునితో నిబంధన చేసుకొని పూర్తిగా దేవునిలో నీలమైపోయి, దేవా సమస్తము నీవే అని మౌనం దాల్చినప్పుడు దేవునికి స్తుతి చెల్లించుట. దేవునికి స్తుతి చెల్లించుటే కాకుండా అక్కడ దేవునికి స్తుతి చెల్లించుటే కాకుండా ఆ మొక్కుబడులు చెల్లించుట అని కూడా అంటాడు. ఏమంటున్నాడు?
దేవా, సియోనులో మౌనము ఉండుట నీకు స్తుతి చెల్లించుట, నీకు మొక్కుబడి చెల్లించవలసి ఉంది. అది మొక్కుబడి చెల్లించుట కూడా అంటాడు. ఇది సియోనులో మౌనముగా ఉండుట దావీదు అంటున్నాడు. రెండవదిగా రెండో మాట ఏమంటాడంటే, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. రెండోది ఏంటి? ప్రార్థన ఆలకించే దేవుడు మన దేవుడు. ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఇప్పుడు ప్రతి అవసరత తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మన సమస్యలు ఎక్కడికి తీసుకుని వెళ్ళాలంటే ఈ లోక అధికారుల దగ్గరికి మాత్రమే కాదు, లోక అధికారుల దగ్గర కూడా వెళ్ళాలండి. వెళ్ళొద్దు, కేవలం దేవుని దగ్గరికి వెళ్దాము అంటారు కొంతమంది. కాదు కాదు, దేవుడు ఇచ్చింది లోక అధికారులు, అందుకే అధికారుల కొరకు మీరు ప్రార్థన చేయండి అని లేఖనంలో రాయబడింది. లోక అధికారులకు వెళ్ళాలి. ఎప్పుడు లోక అధికారుల దగ్గరికి వెళ్ళాలంటే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి దేవుడిచ్చే సలహాను బట్టి, దేవుడిచ్చే ఆలోచనను బట్టి, దేవుడు నడిపించే నడిపింపును బట్టి అధికారి దగ్గరికి వెళ్తే ఇక్కడ నీవు మొర్రపెట్టినటువంటి మొర్ర అధికారితో మాట్లాడతాడు దేవుడు. అధికారి దగ్గరికి వెళ్ళి అధికారిని హెచ్చరిస్తున్నాడు. ఏంటి అంటే హెచ్చరిస్తాడు ఏమనంటే, నా బిడ్డలు వస్తున్నారు, నా పిల్లలు వస్తున్నారు, వారికి కావలసిన సహాయము ఏది అడుగుతారో అది చేయను అని తన మనసును హోల్డ్ చేస్తాడు. తన మనసును మారుస్తాడు. తన మనసును మార్చి ప్రార్థన ప్రార్థనకు జవాబు ఇవ్వటానికి అవతల అధికారి నుండి కార్యం చేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయం మర్చిపోకూడదు. ప్రార్థన చేయకుండా అధికారి దగ్గరకు వెళ్ళావనుకో, ప్రార్థన చేయకుండా మనుషులు నమ్ముకున్నావు అనుకో, అది వ్యర్థము. మనుషులు నమ్ముకుంటే నమ్ముకున్న కంటే అధికారులు నమ్ముకు నమ్ముకున్న కంటే యెహోవాను నమ్ముట శ్రేష్టము. అంటే అర్థమేంటి తెలుసా? యెహోవా యందు నమ్మిక ఉంచాలి, మౌనము ఉండాలి, మొక్కుబడులు చెల్లించాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన ఆలకించే దేవుడు సర్వ శరీరులు అధికారితో సైతము దేవుడి దగ్గరికి రావాల్సిందే. కాబట్టి అందుకని సర్వశరీరులు నీ యొద్దకు వస్తారు అని దావీదు చెబుతున్నటువంటి మూడో మాట. రెండో మాట, నా మూడో మాట ఏంటంటే, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. మా మీద మోపబడినటువంటి నిందలు నేను భరించలేకపోతున్నాను, ఈ నిందలు తీసివేయ తండ్రి, ఈ నిందలు కొట్టివేయి ప్రభువా, ఎందుకంటే మా నిమిత్తము ప్రాయశ్చిత్తం నొందింది నీవే, మా పాపములు పరిహారం కొరకు కష్టపడింది నీవే, మా పాపములు పరిహరించడానికి కలువరి శిలువలో మరణించింది నువ్వే ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఎవరో తెలుసా? మూడో అంశంలో దేవుడు మన మీద మోపబడిన నిందలన్నిటినీ ఆయన తొలగించి కొట్టివేసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనందరికి తెలుసు, మీ అందరికి తెలుసు ఒక విషయం. దానియేలు మీద నేరము మోపి దానియేలు చేయని నేరానికి సింహాల గుహలో దానియేలును పడవేశారు. దానియేలు అంటే రాజుకు ప్రేమే, అభిమానమే. దానియేలు ప్రేమించే రాజే అయినప్పటికీ తన చుట్టూ ఉన్నటువంటి దుష్టమూకలు దానియేలు మీద నిందలు మోపి పగబట్టి చేయరాని నేరాలు ఆయన మీద వేసి ఆయన్ను మరి ఎలాగైనా ఇరికించాలి. అసలు ఆయన ఆయన మీద నేరాలు మోపటానికే దొరకలేదు. అయితే ఏదో ఒకటి ఆయన మీద మోపాలి అని ఏం చేశారు అంటే, ఆయన మీద నేరం మోపి నీకు కాకుండా ఏరే దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు, మొక్కుతున్నాడు అని చెప్పి నీ శాసనాన్ని ధిక్కరించాడు కాబట్టి, రాజు ముద్ర వేసావు కాబట్టి ఈ ముద్ర ప్రకారం అతను శిక్షించాలి, శిక్షించకూడదు అని నువ్వేమైనా దానియేలు మీద జాలి చూపుతూ కుదరదు అని అతన్ని అపార్థంగా అతన్ని చేయని నేరానికి అతన్ని సింహాల గుహలో ఏమండి ప్రాణం ప్రాణం తీసే ఆ శిక్ష వేశారు. అంటే సింహాలు తినేస్తాయి అని సింహాల గుహలో వేసినప్పుడు దానియేలు మరి అక్కడి నుంచి తప్పించబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దానియేలును సింహాల గుహలో వేసినప్పుడు ఏమైందంటే, మరి ఈ దానియేలు దేవునికి నమ్మకస్తుడు కాబట్టి నిర్దోషిగా తీర్చబడ్డాడు. చూడండి, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఇలా రాయబడింది, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని కనుక ఆయన తన దూత దూతనంపించి సింహాలు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా అని నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ దృష్టికి నేను నేరం చేసిన వాడిని కాదు కదా, నేను ఏ నేను ఏ నేరం చేయలేదు కాబట్టి ఆయన దూతను పంపించి సింహాల నోళ్లను మూయించాడు దేవుడు అని మరి సాక్ష్యం ఇస్తున్నాడు. మన మీద మోపబడిన నేరాలు, నేరపత్రాలను ఆయన తీసివేసే దేవుడు. అదే దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. చూడండి, కొలస్సీయులకు రాసినటువంటి పత్రికలో రెండో అధ్యాయంలో మనకు ఒక మాట కనపడుద్ది. ప్రియా దైవజన్మ, కొలసి పత్రిక రెండో అధ్యాయము పదిహేను వచనంలో మనం జాగ్రత్తగా చూస్తే అక్కడ పదిహేను వచనంలో పదిహేను వచనం చదువుకుంటే ఆ పదిహేను వచనంలో ఉన్నటువంటి మాట ఏంటి తెలుసా? పదమూడు నుంచి కలిసి ఉంది. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు రాతపూర్వకమైనటువంటి ఆజ్ఞలను మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి మనకు అడ్డు లేకుండా దానిని వెత్తి వేసెను. అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బహాటముగా వేడుకకు కనపరిచెను. బహా బహాటముగా వేడుకకు కనపరిచాడు. అంటే మన మీద మోపబడిన నేరములు తీసివేయుటకు దేవుడు ఎవరో తెలుసా? సమర్థుడు అని దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. మూడో మాట ఏంటంటే, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమములు నిమిత్తము నీవే ప్రాయచిత్తము చెందుదువు, ప్రాయచిత్తము చేసేదవు అని ఇక్కడ రాయబడినటువంటి మాట. కాబట్టి ప్రియ దైవజన్మ, దేవుడు మన నిమిత్తము ఆయన ప్రాయచిత్తమైపోయాడు. మన మీద మోపబడిన నేరములన్నీ కొట్టివేయుటకు ఆయన సమర్థుడు అని దానియేలు ద్వారా సాక్ష్యము కృత నిబంధనలో వస్తున్న పౌలు కొలసీ పత్రికలో ఆయన శిలువ రక్తము చేత మేకులకు దిగుగొట్టి నేరపత్రాలు తీసివేసి అధికారులు ప్రధానం తీసుకొచ్చి బహాటంగా ఆర్భాటంగా జయోత్సవానికి అక్కడికి వారందరూ తీసుకొచ్చి నేరపత్రాలు తీసివేసి మనలను మనకు విడుదల కలిగిందని జయోత్సవం చేసినటువంటి విజయశీలుడు ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. కనుక ఆయన దగ్గర మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. సర్వ శరీరులు ఆయన దగ్గరికి రావాల్సిందే. ఆయన సన్నిధిలో మనం ఏం చేయాలంటే స్తుతి చేయాలి, మౌనంగా ఉండాలి, ఆయన సన్నిధానానికి వెళ్ళాలి, ఆయన సన్నిధిలో కనబడాలి. ఆయన సన్నిధి భూలోకం మీద సీయోను అంటే ఆయన సన్నిధి భూలోకంలో మనం ఆరాధిస్తున్న మందిరము. ఆ మందిరంలోకి వెళ్ళి ఆయన ఆరాధిస్తూ స్తుతి చేస్తూ మౌనంగా ఉంటే, మొక్కుబడులు చెల్లిస్తూ ఉంటే మన మీద మోపబడిన నేరపత్రాలు కొట్టివేయబడ్డాయి. హల్లెలూయా. ఇంకా ఏమైనా దుష్టుడు నీ మీద నేరాలు మోపుతున్నాడా? నా మీద మన మీద నేరాలు మోపుతున్నాడా? నేరపత్రాలన్నీ కొట్టివేయుటకు ఆయన విజయోత్సవంతో నిన్ను ఊరేగించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? నమ్మిన వారు దేవుని మహిమను చూస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపు చేసి మహిమ పొందమని అందరిని దీవించండి. దిన దీవెన, దిన రక్షణ దయచేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.